అప్కమింగ్ ఎపిసోడ్లో మహాలక్ష్మి గుళ్ళో రామ్ మధుమితల చేత సీతారాముల కళ్యాణం జరిపించాలనుకున్న తన ప్లాన్ని తిప్పికొట్టిన సీత గురించి, ఆ తర్వాత సీతారాముల ముత్యాలహారం కూడా సీతారాముల మెడలో పడ్డము అదంతా తలుచుకుని చాలా ఫీల్ అవుతూ ఉంటుంది. అప్పుడే అక్కడికి వచ్చిన సీత మహాలక్ష్మిని చూసి, ఏంటి అత్తయ్య తెగ ఆలోచించేస్తున్నారు, గుళ్ళో మీరు అనుకున్నది జరగలేదని చెప్పి ఫీల్ అవుతున్నారా అని చెప్పి సీత అడుగుతూ ఉంటుంది. ఏంటే వాగుతున్నా అని మహాలక్ష్మి అడిగేసరికి, మీరు ఆ సీతారాముల కళ్యాణంలో ఆ సీతారాముల గుళ్ళో ఏ సీతారాముల్ని విడదీయాలని చెప్పి చూస్తే ఆ సీతారాములు ఊరుకుంటారా అత్తయ్య అని చెప్పి సీత అడిగేసరికి, నీ వైపు ఆ ఒక్క దేవుడే కాదు 100 దేవుళ్ళు ఉన్నా సరే నేను అనుకున్నది సాధించే వరకు ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టను అని మహాలక్ష్మి అంటూ ఉంటే, ఎప్పటికైనా సరే నన్ను మామను విడదీయాలనే మీ కుట్రలు ప్రయత్నాలు అన్నీ ఆపేయండి అత్తయ్య, మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా సరే నన్ను మామను విడదీయడం మీ వల్ల కాదని చెప్పి సీత అంటూ ఉంటుంది. మరి మహాలక్ష్మి ఏం చేయబోతుంది అనేది అప్కమింగ్ ఎపిసోడ్ చూద్దాం.